ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మిక వర్యులు డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు. ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తూ
ప్రాంగణం కిక్కిరిసి ఉంది. దయచేసి భక్తులందరికీ మనవి, జాగ్రత్తలు పాటించండి. అలాగే ఎక్కడ ప్లేస్ కనిపిస్తే అక్కడ కూర్చోండి, సహకరించండి.
ప్రవచనామృతాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మాతా పితృభ్యో నమః. ఆస్తిక మహాజనులారా, ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారాల ద్వారా bhakthi tv కార్యక్రమాన్ని ఆత్మీయంగా సభక్తిపూర్వకంగా వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులారా, మీ అందరికీ కూడా సవినయపూర్వకమైనటువంటి మనవి. ఈ చెప్పే శ్లోకాన్ని మీరందరూ నాతో చెప్పవలసింది. హరే రామ హరే రామ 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 హరే హరే,
రామ రామ హరే హరే,
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే,
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే. పూర్వం నారద మహర్షి లోకాలపైన అవ్యాజమైన ప్రేమతో అనేక లోకాల సంచారం చేసి మానవులు పడుతున్న ఈ బాధలన్నీ కూడా చూచి వ్యాకుల చిత్తంతో వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తిని ప్రశ్నించగా, ఏ మహామంత్రం చెబితే ఈ లోకంలో ఉండే సమస్త ప్రాణికోటికి దుఃఖాలన్నీ తొలగిపోతాయో ఆ మహామంత్రం చెప్పగలరా అంటూ శ్రీమన్నారాయణమూర్తిని నారద మహర్షి వేడుకొనగా, ఆ దేవదేవుడు బోధించిన పరమ మంత్రం ఇందాక మీరు చెప్పిన ఈ మంత్రం హరే రామ హరే రామ. కలిసంతాపతాపనోపనిషత్తు అనే ఉపనిషత్తులో ఉన్న పరమమైన దివ్యమైన రమణీయమైన మహామంత్రం ఇది.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తిక జనులందరికీ కూడా ఈ కార్యక్రమం koti deepotsavam కార్తీక మాసంలో పరమాద్భుతమైన ఆనందాన్ని కలిగిస్తున్నది. సనాతన సంప్రదాయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ సందర్భాలలో పండుగలు, వ్రతాలు, నోములు, పూజలు, ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు ఇలాంటివన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉండగా భారతీయ సంప్రదాయాన్ని ప్రతిబింబించేటటువంటి ఉత్సవాలలో, పండుగలలో మనకు తెలిసి ఒక ఉగాది, ఒక దీపావళి, ఒక దసరా, అలాగే ఒక ఏడుకొండలవాడి బ్రహ్మోత్సవం, వాటితో పాటుగా చైత్రమాసం రామనవమి వసంతోత్సవం, ఆశ్వీజమాసం శరన్నవరాత్రి ఉత్సవం, ఇవి ఎంత ప్రాచుర్యం పొంది ఉన్నవో భాగ్యనగరంలో కోటాను కోట్ల మంది మీ అందరికీ కూడా ఇంత ఆత్మీయమైన కార్యక్రమం koti deepotsavam ఏ బ్రహ్మోత్సవానికి కూడా తరగకుండా, తగ్గు కాకుండా, తరుగు లేకుండా కోటాను కోట్ల మంది అశేష అసంఖ్యాక ప్రజానీకం మీ అందరి యొక్క ఆదరాభిమానాలతో ఒక పుష్కర కాలంగా కొనసాగుతున్న ఈ మహావ్రతం ఇలాగే కొనసాగాలి అని మనమంతా కూడా ప్రార్థిస్తూ, కార్తీక మాసంలో దీపారాధన ఎందుకు చెయ్యాలి, కార్తీక పురాణమే ఎందుకు చదవాలి, కార్తీక పురాణంలో ఏ విశేషాలు ఉన్నవి? ఈ రోజున అష్టమి కృష్ణపక్షం, కార్తీక పురాణంలో చదవవలసిన అధ్యాయం 23వ అధ్యాయం, ఆ వృత్తాంతంలో ఏమున్నది, ఇవన్నీ కూడా చూద్దాం. ఏ పురాణాన్ని చూచినా కూడా సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులకు బోధించినట్లుగా పురాణం ఆరంభం అవుతుంది. అందులో భాగంగానే కార్తీక పురాణం కూడా ఇలాగే ఆరంభం అవుతుంది. శౌనకాది మహర్షులకు సూతుడు చెప్పిన పురాణ కథనం పద్మపురాణంలోనివి, స్కంద పురాణంలోనివి అయిన వృత్తాంతాల సమాహారమే ఈ కార్తీక పురాణం. ఈ పురాణ ప్రకారంగా జనకునకు వశిష్ఠుడు చెప్పగా, అలాగే పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించగా, లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణమూర్తి బోధించగా, నారదుడికి బ్రహ్మదేవుడు బోధించిన వృత్తాంతమే ఈ కార్తీక పురాణం. ఆత్మీయులారా, ఒక ప్రశ్న వేసి నా ప్రవచనం ఈ సాయంత్రం వేళ చేసేటటువంటి సంగోష్ఠిని ఆరంభిస్తాను. నేను సంధించే ప్రశ్న ఏమిటి అంటే, ఆలోచన చేయండి.
లక్ష్మీదేవికి విష్ణువు బోధించాడు, పార్వతీదేవికి శివుడు బోధించాడు. మరి అటువంటప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి బోధించాలి కదా. అలా కాకుండా నారదుడికి బోధించడంలో ఉండే ఆంతర్యమేమిటి? అలాగే దీపారాధన చేయడం కార్యక్రమానికి ప్రారంభ సూచన. కానీ కోటి దీపోత్సవంలో పరమానంద భరితులమైన మనమంతా కూడా తదుపరి మధ్యలో దీపారాధన చేస్తాం. ఇందులో విశేషం ఏమైనా ఉందా? ఈ ఆలోచనలు చేస్తూ ఉండగా ఈ కార్తీక మాస సంబంధిత కార్తీక పురాణంలో ఉండే విశేషాంశాలని మనం స్మరించుకుందాం. పూర్వం పురంజయుడు అనే చక్రవర్తి, కార్తీక పురాణంలో 23వ అధ్యాయంలో ఉండే వృత్తాంతం ఇది. పురంజయుడు అనే చక్రవర్తి అయోధ్య నగరాన్ని పరిపాలించేటటువంటి రామునకు పూర్వీకులలో ఒకానొకడైనటువంటి పురంజయుడు అనే చక్రవర్తి ధర్మసింహాసనాన్ని అధిష్ఠించి ప్రజారంజకంగా రాజ్యం చేస్తున్న అతిశయంతో లోన అహంకారం పెరగగా ఆలోచనలు మారిపోయి దురహంకారపూరితుడై పతనమయ్యాడు. ఏం చేస్తే ఈ దోషం పోతుంది అని తెలుసుకొనగా వశిష్ఠాది మహర్షులు బోధించిన ఆ విశేష జ్ఞానం మేరకు కార్తీక వ్రతాన్ని అనుసరించి కార్తీక వ్రతం పాటించి ఆ పుణ్యఫలం బలం కారణంగా తిరిగి పూర్వ వైభవాన్ని పొందగలిగాడు. కనుక మనమంతా కూడా కార్తీక వ్రతం అనే వ్రతాన్ని ఆచరించాలి. ఏమిటి ఈ కార్తీక వ్రతం? న కార్తీక సమో మాసః న దేవః కేశవాత్ పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం. ఈ కార్తీక మాసంలోనే శ్రీమన్నారాయణమూర్తిని దామోదరుడు అని, ఈ కార్తీక మాసంలోనే పరమేశ్వరుడిని త్ర్యంబకేశ్వరుడు అని సంబోధన చేస్తూ మనం పూజలు చేస్తూ ఉంటాం. దామోదర నామం ప్రసిద్ధమే, త్ర్యంబకేశ్వర నామం ఎందుకు అంత ప్రసిద్ధం కాదు? పరమేశ్వరుడు బోళాశంకరుడు. ఎవరు తన వద్దకి వస్తారో అలా వచ్చిన వారికి వారి సంకల్పాలన్నీ కూడా తానే తెలుసుకొని మనోరథాలన్నీ పూర్తి చేసి మరుక్షణమే వెళ్ళిపోండి నాయనా, నేను కళ్ళు మూసుకుంటాను, మీ అందరి క్షేమాన్ని కోరి ధ్యానం చేస్తాను అనే మహేశ్వరుడే దేవదేవుడు పరమేశ్వరుడు. కన్నులు మూసుకొని ఈ మహేశ్వరుడు ఏం చేస్తూ ఉంటాడంటే మనందరి క్షేమాన్ని కోరుతూ ఉంటాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య అనేటటువంటి వైష్ణవ ధర్మం కాకుండా మొక్కినా మొక్కకపోయినా సమస్త ప్రాణికోటికి అర్ధరాత్రి అంతా కూడా చెట్టు మీద కూర్చొని నిద్ర రాకుండా తులసీ దళాల వలె సమానంగా భావించేటటువంటి మారేడు దళాలను త్రెంచి నేలపైన పారవేసినటువంటి భక్త కన్నప్పకు మోక్షాన్ని ఇచ్చిన దేవదేవుడు కదా. కనుక ఈ కార్తీక మాసంలో మహాదేవుడిని స్మరించుకుంటాం మనం.
karthika masam కార్తీక వ్రతం అనగానే తులసి దళాలతో విష్ణువును పూజించడం, మారేడు దళాలతో మహేశ్వరుడి అర్చన చేయడం, ప్రత్యేకంగా ఉపవాసాలు, నక్త వ్రతాలు అనేకం పాటించే వ్రతం 12 సంవత్సరాలుగా పుష్కర కాలంగా bhakthi tv వారి ధర్మ సందేహ కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక సంపుటీకరణం చేస్తే 19వ స్మృతి గ్రంథంగా మారుతుంది. వేదాలు, బ్రాహ్మణాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, కావ్యాలు, మీమాంసాది గ్రంథాలు, కావ్యనాటకాలంకారి సమస్త గ్రంథ సంచయమంతా కూడా చదివితే ఎంత పుణ్యం వస్తుందో అంతకంటే కూడా సులభమైన మార్గం హరహర మహాదేవ శంభో శంకర అంటే వస్తుంది. కలియుగంలో శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటే వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటే నేలపైన అప్పుడే పుట్టి పవళించి నిద్రించేటటువంటి పసి శిశువు కూడా, చిన్నారి బాలబాలికలలో ఇంకా చిన్నగా ఉండేటటువంటి రోజుల పసిగుడ్డు కూడా, ఇన్ఫాంట్ అంటాం ఆంగ్లంలో, అలాంటి పసిగుడ్డు కూడా ఉలిక్కిపడి జై శ్రీరామ్ అని ప్రతిస్పందించేటటువంటి సందర్భంలో ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఒక్క పిలుపుతో కోటి దీపోత్సవంలో పాలు పంచుకునే ఈ భాగ్యవంతమైనటువంటి భాగ్యనగరానికి సంబంధించిన ఈనాటి ఈ విశేషంగా మనమంతా కాసేపట్లో అంజన్నను దర్శించుకోబోతున్నాం. ఆంజనేయమతి పాటలాననం, చెప్పండి మీరంతా, ఆంజనేయం అతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసినం భావయామి పవమాన నందనం. ఆత్మీయులారా, ఏ ఆపదలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ భయంలో ఉన్నా, ఏ సంకోచంలో ఉన్నా రక్షించేటటువంటి ఏకైక దైవం ఆంజనేయ స్వామి వారు. నిర్భీతిగా ఏ వ్యవహారమన్నా మనం పూర్తి చేయాలి అంటే దైవాన్ని ఇచ్చేది, దైవాన్ని కోరేది, దైవాన్ని మనం ప్రార్థించేది నిర్భయంగా బ్రతికేటటువంటి అవకాశమే కనుక చిన్నారి బాలబాలికలు ఎవరన్నా భయపడితే ఏం భయం లేదు, ఆంజనేయుడు నాడు స్మరించవలసింది. జై హనుమాన్ అంటే బయటికి వెళితే ఏదైనా సాధించుకోవచ్చు. మన పిల్లలు చెబుతూ ఉంటాం, బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్ పటుత్వంచ హనుమత్ స్మరణాత్ లభేత్. అలాంటి ఆంజనేయ స్వామి వారి సేవ కాసేపట్లో మనమంతా ఇక్కడే ఈ వేదిక మీద కోటి తమలపాకులతో ఆ స్వామి వారిని అర్చించుకోబోతున్నాం. ఆత్మీయులారా, మీ మీ గృహాలలో శుభకార్యాలు కావాలి, మీ ఇంట్లో తమలపాకుల తీగ పెంచండి. ఏ శుభకార్యం చేసినా తమలపాకులు వక్క చేతికిస్తే తాంబూలం ఇచ్చినంత సందర్భంగా చెబుతూ ఉంటాం. ఇంట్లో తమలపాకుల తీగ ఉంటే ఆ ఇంట్లో సమస్త శుభాలు కలుగుతాయి.
మరొక వైపున అంగరంగ వైభవంగా శ్రీరామచంద్రమూర్తిని అయోధ్యలో వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ బాలరాముడిని ఇక్కడికి ఆహ్వానించి ఈ వేదిక మీద అభిషేక సేవ నిర్వహిస్తే మనమంతా ఆనందంగా దర్శనం చేసుకోబోతున్నాం. మీరంతా నాతో పాటు చెప్పండి, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆత్మీయులారా, ఇలాంటి ప్రవచనాలు, ప్రసంగ పాఠాలు దీర్ఘంగా ఉంటాయి, అలాగే కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ చివరిలో మనం వెలిగించేటటువంటి, మధ్యలో వెలిగించేటటువంటి దీపం జ్ఞాన దీపం, వేదాంత దీపం, భక్తి దీపం, ధర్మ దీపం, దర్శన దీపం. అలాంటి దీపాన్ని వెలిగిస్తే మీరు వెలిగించేటటువంటి ఒక్క దీపకాంతి కోట్ల కోట్ల దీపాల కాంతులతో సమానంగా ప్రకాశమానమవుతుంది, ఆకాశంలో విరాజిల్లుతుంది అనే సంకల్పంతో ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే రజతోత్సవ, స్వర్ణోత్సవ, వజ్రోత్సవాల కాలం పాటు కొనసాగాలి అని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొక మారు శుభాకాంక్షలతో, మరీ ముఖ్యంగా నరేంద్ర చౌదరి రమాదేవి దంపతులకు, వారి కుటుంబానికి, వారు అంటే మీరే, రచన కుటుంబానికి సమస్త సౌభాగ్యాలు కలగాలి, మీరంతా కూడా భక్తి కుటుంబ సభ్యులే అనేటటువంటి సందేశంతో భక్తి కుటుంబ సభ్యులైన మీ అందరికీ, మనందరికీ ఆంజనేయ స్వామి అలాగే ఆ రామచంద్రమూర్తి సకల శుభాలు అందించుగాక అని కోరుకుంటూ స్వస్తి, శుభమస్తు. మీరందరూ చెప్పండి, శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం, శుభమస్తు.
శ్రీరామ జయం, శ్రీరామ జయం, శ్రీరామ జయం. శుభమస్తు.
ఈనాటి కార్యక్రమంలో ప్రవచనామృతాన్ని అందించినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఒక అపూర్వ ఘట్టాన్ని మన